అంటే వాయిస్ అన్న, నాకు అర్థమైన దాన్ని బట్టి వాయిస్ ఇస్తాను.
ఈడ వద్దులే, బయటకు పోదాం.
ఎందుకంటే వెంకీ పైన ఫోర్త్ ఫ్లోర్లో డాక్టర్ దగ్గర ఉన్నాను.
సార్ మీరు ఇవ్వలేకపోతే నేను కర్నూలు తీసుకుపోతానని చెప్పాను. అడిగాను కదా సార్, అడిగితే మీరేమన్నారు? ఈ సిచ్యువేషన్లో ఎక్కడ తీసుకుపోలేవు అన్నారు మీరు.
నాలుగో ఫ్లోర్.
ఉమ్.
ఆ తర్వాత ఏం చెప్పాను?
ఆ తర్వాత ఇంకా ఇదే చెప్పుకుంటూ వస్తున్నారు, కండిషన్ క్రిటికల్ క్రిటికల్, మా ప్రయత్నాలు మేము చేస్తున్నాము చేస్తున్నాము, ఇదే చెప్పుకుంటూ వచ్చినారు మీరు.
మీరు అడగటం అయిపోతే నేను మాట్లాడతాను.
నీ కుటుంబాన్ని ఇట్లే దొబ్బుతావా? నీ కుటుంబాన్ని దొబ్బుతావా? నీ కుటుంబాన్ని ఎక్కడ అందరి కుటుంబాలు ఈడ. నీ కుటుంబానికి ఇదే నేను చెప్తున్నా. మాట్లాడుతున్నావు, ఎందుకు చెప్తున్నావు? నీ కుటుంబానికి చెప్పుకుంటున్నావా? నీ పిల్లలు నీ చెల్లెలు ఇట్లేవా? మాట్లాడుతున్నావు. సార్, ఒక బాగానే మనిషిని తోలుకొచ్చారు హాస్పిటల్కు. ఒక బాగానే మనిషిని నిండు ముప్పై ఎనిమిది సంవత్సరాల ఒక వ్యక్తిని హాస్పిటల్ తీసుకొస్తే సర్జరీకి కావాల్సిన టెస్ట్ మొత్తం చేసినారు. ఓకే, ఎవ్రీథింగ్ ఓకే అన్నారు. కానీ ఆపరేషన్ చేసిన తర్వాత మనిషిని చంపి కింద ఇచ్చినారు. కింద అయితే తీసుకెళ్ళి ఉన్నట్టు. ఇది ఒక హాస్పిటల్ చరిత్ర, ఇది ఒక హాస్పిటల్ చరిత్ర. నేను నడుస్తున్న గవర్నమెంట్ చరిత్ర ఇదే. ఒక నిండు మనిషిని ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఒక యుక్త వయసుని తెలుసుకొస్తే ముప్పై ఎనిమిది వయసులో వ్యక్తిని చంపి బయటికి ఇస్తున్నారు. మీకు ఆపరేషన్ చేస్తే తెలియదా? మీకు ఆపరేషన్ చేసినప్పుడు తెలియదా? కిడ్నీ ప్రాబ్లం ఉంది, బ్రెయిన్ టెస్ట్ ఉంది, ఆ ప్రాబ్లం, నెఫ్రాలజీ ప్రాబ్లం ఉంది, మీకు ఆపరేషన్ చేస్తే తెలియదా? మీరు ఆపరేషన్ చేసి లాస్ట్ మనుషులు చంపి ఆ మనిషిని చంపి మనిషిని చంపి శవాన్ని ఇస్తున్నారు. ఇది మనిషిని చంపి డెడ్ బాడీ ఇస్తున్నారు. ఇది ఒక హాస్పిటల్. మీరు చేయాలంటే వేరే హాస్పిటల్ పోతాం కదా మేము.
ఎందుకో అరే పాపా మేము ఇంతవరకు మర్యాద ఇస్తాము, ఇంకా నిలబెట్టుకోవాలి మీరు. అరే ఏది కావాలో మీకు చేస్తామంటున్నాము. నమా పండి కూడా గొడవ చేయకూడదు. మిగతా పేరెంట్స్ ఉంటారు కదా ఇక్కడ, పేషెంట్స్ ఏం మీదే కాదు కదా ఇక్కడ ఉండేది.
చెప్పను.
బాలమద్దిలేటి అనే పేషెంట్ను ఇరవై తొమ్మిదో తారీఖు హార్ట్ సమస్య మీద ఇక్కడ ఇండస్ గుండె ఆసుపత్రిలో జాయిన్ చేయడం జరిగింది. ఆ రోజు ఓ, ఆపరేషన్ చే చేయడానికి డాక్టర్లు చాలా ప్రయత్నాలు చేశారు. కానీ గుండె కొట్టుకోవడంలో చాలా మార్పులు వచ్చినాయి. బీపీ మెయింటైన్ అవ్వలేదు సరిగా. సార్ వాళ్ళు ప్ర- ప్రతిదీ మాకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు. తర్వాత కొన్ని డయాలసిస్ ప్రాబ్లమ్స్, బ్రెయిన్ స్ట్రోకు ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా మళ్ళీ వచ్చాయి. వాటిని కూడా సరిచేయడానికి డాక్టర్లు ప్రయత్నించారు.
అలాగే ఆరోగ్యశ్రీ మీద మా మీద మా మీద మా మీద ఎటువంటి బలవంతం చేయలేదు. మా ఆ డబ్బులు మా మీద మాతో కట్టించుకోలేదు. మా ఇష్టపూర్వకంగానే మేము చేయించుకున్నాము.
ఏమైతే మీరు
నేను బామ్మర్ది.
ఆదివారం రోజు వచ్చి నేను మాట్లాడినాను. సోమవారం పొద్దున మాట్లాడినాను. తర్వాత ఆపరేషన్ థియేటర్కి వెళ్ళిపోయిన తర్వాత నేను నేను లేను.
అట్లా కాదన్నా. ఉమ్,
తర్వాత ఆపరేషన్ చేసి బయటకు వచ్చినప్పుడు ఎవరున్నారు, వాళ్ళ తమ్ముడు ఉన్నాడు.
ఉమ్,
తమ్ముడు వీళ్ళు ఎవరున్నారు, వీళ్ళు ఉన్నారు.
నేను నేను
ఉమ్, ఉమ్,
నేనైతే లేను. నేను మరుసటి రోజు రాత్రికో ఆ రోజు రాత్రికో ఇప్పుడు వచ్చిన
అప్పుడైతే నీకు చెప్పలేదు కదా.
ఉమ్,
వచ్చినప్పుడు రాత్రికి వచ్చిన అప్పటికి ఏమైందనంటే అన్న ఇట్లా పేషెంట్ పరిస్థితి లోపల పిలిచినారు. పిలిచినప్పుడు ఇట్లా పేషెంట్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది, ఏమి గుండె సరిగ్గా స్పందించడం లేదు, మిషన్ వాళ్ళ ద్వారా మేము మిషన్లన్నీ పెట్టేసి లోపల పెట్టేసినాము, ఏమి మనం ఇన్ని గంటలు గడుస్తా కానీ చెప్పలేమని అప్పుడు మేడం వచ్చి నాకు ఇళ్ళకి వచ్చింది కదా, సార్ లోపల ఉన్నారమ్మా అందుకు చెప్పలేకుండా ఉన్నారు, అందుకే నేను వచ్చి చెప్తున్నాను ఈ విధంగా ఉన్నాడు పరిస్థితి అంటే సరే మేడం అని మేము మనకు తెలియదు కదా, మనకు తెలియనప్పుడు సరే మేడం మేము
ఉమ్, ఉమ్.
రెండోసారి నీకు చెప్పినారా చెప్పలేదా?
రెండో అది కాదన్నా, ఇది వెళ్ళొద్దు.
ఇది వెళ్ళొద్దు.
అది చెప్పడం లేదు, అది చెప్పడం లేదు.
రెండోసారి
మీ వల్లే చెప్తారు
ఆయన నీ లెక్కనే పొందలే సమాధానం చెప్తాడు ఈయన.
ఆయన అన్న ఒక్కరు చెప్పనన్నా.
అది అదే అదే కరెక్ట్.
అన్న ఒక్కరు.
ఎందుకు వస్తాయి మెదడు సమస్యలు ఎందుకు వస్తాయని చెప్తాం. ఆపరేషన్కి ముందు ఏ పేషెంట్ అయినా గుండె ఆపరేషన్ తీసుకునే ముందు వాళ్ళకి ఏం చెప్తామంటే ఎనభై ఐదు నుంచి తొంభై శాతం లేదా తొంభై శాతం అంతా బాగానే అవుతుంది, ఒక ఐదు నుంచి పది శాతం మాత్రం రిస్క్ ఉంటుంది, ఏమైనా సమస్యలు రావచ్చు అని చెప్తాం. కిడ్నీ సమస్యలు, మెదడు సమస్యలు, ప్రాణానికి అపాయం ఉంటుంది, తొంభై శాతం మన చేతుల్లో ఉంటుంది, పది శాతం సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్తాం. అలాగే వీళ్ళకి కూడా చెప్పాం. దానికి సంబంధించిన వీడియో కౌన్సిలింగ్ ఉంది, ఆ వీడియోలు కూడా మీకు ఇస్తాం, ప్రతిదానికి సమాధానం చెప్తాం. అది ఓకే.
ఇంకొక నిమిషం.
మీరు అడిగిన ప్రశ్నకు నాకు సమాధానం
ఉండు ఉండు, తర్వాత
చెప్పండి
చెప్పనివ్వండి, ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ మీరు అడిగిన క్వశ్చన్
అడుగుదారు మీరు మళ్ళీ
చెప్పండి
చెప్తాను.
అడుగుదారు.
సార్, మళ్ళీ మేము అడుగుతాం.
ఆ తర్వాత నెంబర్ టూ, ఆపరేషన్ అయిన తర్వాత సక్సెస్ అని చెప్పడం, సక్సెస్ అనే మాట అనలేదు. ఆపరేషన్ అయిన తర్వాత వాళ్ళ వాళ్ళని పిలిచి ఏం చెప్పామంటే ఆపరేషన్ బాగానే అయింది, మేజర్ ఇబ్బంది ఏం లేదు, మొదటి నలభై ఎనిమిది గంటలు మనిషి క్రిటికల్గా ఉంటారు, మనం చేసిన ఆపరేషన్కి ఆయన ఎలా స్పందిస్తారు అని వెయిట్ చేసి చూడాలి అని చెప్పాం. వీళ్ళకి కూడా అదే చెప్పాం. అప్పుడు వీళ్ళందరూ లేరు, వేరే ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఆయన తమ్ముడు అవుతాడు అనుకుంటా, ఆయనకి అదే చెప్పాం, ఎందుకంటే అప్పుడు ఆయనే అందుబాటులో ఉన్నాడు. అయిపోయింది. ఆ తర్వాత ఆపరేషన్ అయిన తర్వాత ఒక మూడు నాలుగు గంటల్లో పేషెంట్ ఐసీయూలో ఉన్నప్పుడు గుండె కొట్టుకునే విధానంలో మార్పులు వచ్చినాయి, బీపీ తగ్గుముఖం పడుతుంది. అలాంటప్పుడు ఏం చేస్తాము, ఇంజెక్షన్ ద్వారా ఇతరత్ర పరికరాల ద్వారా పేషెంట్ని వచ్చిన ఇబ్బంది ట్రీట్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అదే ప్రయత్నాలు చేస్తాం. ఆ చేసిన ప్రయత్నాలు ఎంత ప్రయత్నాలు చేసినా కానీ గుండె సపోర్ట్ చేయట్లా. అలాంటప్పుడు ఏం చేస్తామంటే గుండెకి ఒక మెషిన్ పెట్టి సపోర్ట్ చేస్తాం. అదే ఈయన విషయంలో కూడా చేస్తాం. అది ఎవరు చేసేది, నేను నా టీము చేస్తారు. అది చేసినప్పుడు ఎనస్థీషియా మేడం వచ్చి వీళ్ళని పిలిచి చెప్పారు, ఇలా ఇబ్బందులు వచ్చినాయి, ఆ వచ్చిన ఇబ్బందులు ట్రీట్మెంట్ చేస్తున్నాము, మా ప్రయత్నాలు మేము చేస్తున్నాము, సార్ వచ్చి మళ్ళీ మీతో మాట్లాడతారని చెప్పాం. అది చెప్పిన తర్వాత చెప్పామా చెప్పాం.
చెప్పారు చెప్పారు.
అది చెప్పిన తర్వాత సుమారు ఆ రోజు రాత్రి ఇరవై తొమ్మిదో తారీఖు రాత్రి తొమ్మిది గంటలకి నేను ఆయన ఒక కొలికి తీసుకొచ్చిన తర్వాత నేను బయటకు వచ్చి నేను చెప్పాను, అయ్యా ఆపరేషన్ అయిన తర్వాత గుండె కొట్టుకునే విధానంలో మార్పులు వచ్చినాయి, బీపీ బాగా డౌన్ అయింది, ఇంజక్షన్ల ద్వారా ఇతరత్ర ప్రయత్నాల ద్వారా ప్రయత్నం చేశాము, స్పందించట్లేదు, మెషిన్తో సపోర్ట్ చేస్తున్నాము, పరిస్థితి క్రిటికల్గా ఉంది, చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తున్నాము, సీరియస్గా ఉంది అని చెప్పాను. చెప్పానా?
చెప్పారు.
ఇంకేం చెప్పానంటే ఆ రోజు రాత్రి ఇప్పుడు మనం చేసిన ప్రయత్నాలకి ఆయన గుండె ఎలా స్పందిస్తుంది అని వెయిట్ చేసి చూడాలా, ఈ రాత్రి గడిస్తే కానీ చెప్పలేము, చాలా హై డోస్ ఇంజక్షన్లు వెళ్తున్నాయి, రేపు పొద్దునకి మనకు విషయం అర్థమవుతుంది అని చెప్పాను. చెప్పానా?
చెప్పారు.
చెప్పాను. ఆ రోజు రాత్రి అయిపోయింది, ఇరవై తొమ్మిది రాత్రి అయిపోయింది. ముప్పయో తారీఖు పొద్దున పొద్దునకి ఏం చెప్పాను, ఈ రాత్రి వరకు సమస్య.
ఎంత మంచిగా మీకు వచ్చేసారు. హాస్పిటల్ ముందు ఎఫ్ఐఆర్ చేస్తే మీరు
కనుక్కోండి కట్టలేమో.
ఆసుపత్రిపై వెంటనే, ఆసుపత్రిపై వెంటనే, ఆసుపత్రిపై వెంటనే, ఆసుపత్రిపై వెంటనే.